శ్రీకాళహస్తి పట్టణంలో వైఎస్ఆర్ సర్కిల్ వద్ద ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి మాజీ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి డెబ్బై ఆరవ జయంతి వేడుకలను శ్రీకాళహస్తి మాజీ శాసనసభ్యులు బియ్యపు మధుసూదన్ రెడ్డి సూచనలతో శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి దేవస్థానం మాజీ ధర్మకర్తల మండలి అధ్యక్షులు అంజూరు తారక శ్రీనివాసులు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ధర్మకర్తల మండలి అధ్యక్షులు అంజూరు తారక శ్రీనివాసులు మాట్లాడుతూ డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి డెబ్బై ఆరవ జయంతి సందర్భంగా శ్రీకాళహస్తి వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు అందరూ కలిసి వైయస్ రాజశేఖర్ రెడ్డి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు.
డెబ్బై ఆరవ ఆరవ జయంతి సందర్భంగా శ్రీకాళహస్తిలోని వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరూ కూడా ఈరోజు వైఎస్ఆర్ జన్మదిన వేడుకల్ని ఘనంగా జరుపుకుంటున్నాం. వైఎస్ఆర్ విగ్రహానికి మొట్టమొదటిగా పాలాభిషేకం జరిపి, పూజలు జరిపి, తర్వాత కేక్ కట్ చేసి పేదలకు అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు గతించి మనకి ఎంత దూరమైనా భౌతికంగా ఆయన యొక్క ఆశయాలు, ఆయన ఏ విధమైన ఆశయంతో ఈ రాజకీయం ఈ రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చేశారో మనందరికీ తెలుసు. ప్రతి నిరుపేదకి కూడా ఉండడానికి ఇల్లు, తిండికి ఇబ్బంది లేకుండా, ఆరోగ్య సమస్యలు వస్తే ఆకస్మికంగా మరణించకుండా, రోడ్డుల పాలు కాకుండా ఆరోగ్యశ్రీ అనే పథకాన్ని పెట్టి ప్రతి నిరుపేద గుండెకి కూడా అతను భరోసా ఇచ్చాడు. అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు అని లక్షల ఇల్లులు ఈ యొక్క రాష్ట్రంలో ఏర్పాటు చేశాడు. రైతులకు రుణమాఫీ ఏర్పాటు చేశారు. One nought eight one nought four తీసుకొచ్చారు. ఈ విధంగా అనేకమైన కార్యక్రమాలు రాజశేఖర్ రెడ్డి అడుగడుగునా కూడా పేదల యొక్క హృదయాలను నిలిచిపోయి ఉన్నాడు. అటువంటి రాజశేఖర రెడ్డి గారి జయంతిని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ జరుపుకుంటున్నాం. ఇక్కడ వైఎస్ రాజశేఖర్ గారి తనయుడుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా అనేక పథకాలు నవరత్నాల ద్వారా తీసుకొచ్చి అనేక మంది లబ్ధిదారులకు చేరువైనప్పటికీ కూడా ఈ ఇక్కడ రాజకీయాలు అనేవి ఏది శాశ్వతం కాదు, గెలుపోటములు ఎవరికి శాశ్వతం కాదు. ఏదో కారణం, ఎన్నో కారణాలు అయినొచ్చు. ఓటమి పాలైనా కూడా వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్లో కానీ, నాయకుల్లో కానీ స్థైర్యం కానీ, మనోధైర్యం కానీ ఎక్కడ కోల్పోకుండా పార్టీ కార్యక్రమాల్లో అన్నిత్యం పాల్గొంటున్న కార్యకర్తలందరికీ కూడా ఎవరంటే ధైర్యము ఒక్క రాజశేఖర రెడ్డి గారే. రాజశేఖర రెడ్డి గారి బొమ్మ చూస్తే చాలు హృదయం స్పందిస్తుంది. ఆ హృదయంలో ఆ గుండెకి విపరీతమైన ధైర్యం వస్తుంది. అటువంటి ధైర్యాన్ని ఇచ్చిన మహనీయుడు భౌతికంగా మనందరి మధ్య లేకపోయినా వారి యొక్క ఆశయాలకు అనుగుణంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ పనిచేయాలని చెప్పి మా యొక్క నియోజకవర్గ సమన్వయకర్త మిత్రుడు బియ్యపు మధుసూదన్ రెడ్డి గారి యొక్క ఆలోచన విధానం కూడా.
ఆ విధంగా అందరూ కూడా ముందుకు పోతున్నాం. రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా రాబోతా ఉంది, మళ్ళా రెపరెపలాడిపోతా ఉంది. అది తొందరలోనే జమిలి ఎన్నికలు రాబోతున్నాయి అంటున్నారు. జమిలి ఎన్నికల ద్వారానే ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురుతుందని చెప్పి దృఢమైన నమ్మకం ప్రతి కార్యకర్తలో ఉందని చెప్పి తెలియజేసుకుంటూ జోహార్ వైఎస్ఆర్.